నమస్తే, welcome to special story. ఈరోజు మనం ఒక సంపన్న దేశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అక్కడ వ్యవస్థల గురించి కూడా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్, ఒక్క నది కూడా లేని దేశం, కానీ సంపదకు మాత్రం కొదవ ఉండదు. బంగారం రాసుల్లా పోసుంటుంది, కానీ దొంగతనం జరగదు. ఎందుకంటే అక్కడ దొంగతనం చేస్తే కళ్ళు పీకేస్తారు, చేతులు నరికేస్తారు. అంత కఠినంగా ఉంటాయి ఆ దేశ చట్టాలు. ఇక చమురు క్షేత్రాలకి ఎక్కడా కొదవలేని దేశం. అత్యంత విలాసవంతమైన కార్లు, అత్యంత ఖరీదైన పెళ్ళిళ్ళు చూడాలంటే అక్కడికి వెళ్లాల్సిందే. బాత్రూములు కూడా బంగారంతో కట్టించుకునే అక్కడి వారికి పనివాళ్ళని మాత్రం బానిసత్వులుగా చూస్తే మూర్ఖత్వం ఉంటుంది. ఎస్, ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. అదే సౌదీ అరేబియా. సౌదీ అరేబియా గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఆధునిక సమాజంలో కూడా బానిసత్వమా? 2025లో బానిసత్వం ఏంటి అంటారా? మన పక్కనే ఇది సక్సెస్ఫుల్గా వర్ధిల్లుతోంది. ఇప్పుడు అందులో కాస్త మార్పు వచ్చింది కాబట్టే అదే టాపిక్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. ఆ విప్లవాత్మక నిర్ణయం తీసుకున్న దేశం సౌదీ అరేబియా. దీని ఫలితంగా కోటి మందికి పైగా వలస కార్మికులు బానిసత్వం నుంచి విముక్తి పొందబోతున్నారు. దశాబ్దాలుగా అమల్లో ఉన్న కఫాలా సిస్టమ్ని ఇక్కడ ఎత్తేస్తారు. గల్ఫ్ కష్టాల గురించి మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బతుకు తెరువు కోసం వెళ్ళి బానిస బతుకుల్లో మగ్గిపోయేవారు ఎంతమంది ఉంటారో, వారి జీవితాలు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా పెరిగాక మనం ప్రత్యక్షంగా చూస్తుంటే ఎంత నరకం అనుభవిస్తున్నారా అని ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా కలిచివేస్తూ ఉంటాయి. అలాంటి జీవితాలకి ఉపశమనం ఇచ్చే నిర్ణయం ఇప్పుడు సౌదీ అరేబియా తీసుకుంది. అసలు గల్ఫ్ కష్టాలు ఎలా ఉంటాయి? అక్కడ వలస కార్మికులు పడే బాధలేంటి? గల్ఫ్లో పనంటే బానిసత్వమేనా? కపాలా నిషేధంతో కార్మికుల బతుకుల్లో పెద్ద మార్పు రాబోతుందా? ఎస్, రాబోతుందంటే రాబోతుందని చెప్పాలి. అసలు అక్కడి రాజు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇదే అంశాల మీద మనం ఈరోజు అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. గల్ఫ్ దేశాలు ప్రపంచ ప్రమాణాలకు అనుగుణంగా కార్మిక చట్టాలు తెచ్చే బాటలో ప్రస్తుతం నడుస్తున్నాయంటే 2030 టార్గెట్గా అక్కడ రాజు ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. Kuwait, Dubai, Saudi, Qatar, Bahrain ఇలాంటి దేశాలకు వెళ్ళిన తెలుగువారు వేలాదిగా లక్షలాదిగా ఉంటారు. ఎందుకంటే అమెరికా, యూరోప్ దేశాల కంటే గల్ఫ్ దేశాల్లో పనిచేసేందుకు కార్మికులు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. వెస్టర్న్ కంట్రీస్కి వెళ్ళి జాబ్ చేయాలంటే ఏదైనా రంగంలో స్కిల్ ఉండాలి, బాగా స్టడీస్ ఉండాలి. కానీ గల్ఫ్ దేశాలు పనిచేయాలంటే పెద్దగా చదువు అవసరం లేదు. ఇక్కడ చాలామంది మనకు తెలుసు ఎంత ఇబ్బందులు పడుతూ ఉంటారో. కనీసం అక్కడికి వెళితే వారి కుటుంబం బాగుంటుంది, వారి పిల్లలు భవిష్యత్తులో బాగుంటారు, నాలుగు రోజులు వెనకేసుకు రావచ్చు. ఇదే తలంపుతో అందరూ కూడా చదువు లేని వాళ్ళందరూ గల్ఫ్ వెళుతూ ఉంటారు. సో అక్కడికి వెళ్ళాక వారు ఊహించుకున్నది ఒకటి, అక్కడ జరిగేది ఒకటి.
అసలు ఇంత సోషల్ మీడియా పెరిగాక ఇప్పుడు వస్తున్నాయి. నిజంగా ఒకప్పుడు ఇంకా ఎంత బాధలు పడేవారు. ఇప్పుడు ఈ చట్టాలు వస్తున్నాయి, చట్టాలతో ఇంకా కాస్త ఉపశమనం పొందే వెసులుబాటు కూడా రాబోతోంది. కానీ గతం అలా కాదు. ఇప్పటికీ కూడా మనం చూస్తూనే ఉన్నాం, అనేక మంది బాధపడుతూనే ఉన్నారు. అనేక మందిని ఇక్కడ మంత్రులు కూడా రప్పించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇలా రోజు ఏదో ఒక న్యూస్ మనం చూస్తూనే ఉంటాం. సరే, ఇక అక్కడ ఉండే ఉపాధి అవకాశాలు కూడా పెద్దగా స్కిల్తో సంబంధం లేనివి. అక్కడ వెళ్ళేవారు కూడా ఎక్కువగా మామూలు పనులు చేయడానికి మాత్రమే వెళ్తారు. అందులో ముఖ్యంగా వంట పని, ఇంటి పని చేసేందుకే ఎక్కువగా వెళ్తారు. పశువులు కాసేందుకు కూడా భారత్ నుంచి కార్మికులు వెళ్తారు. ఇలా వెళ్ళేవారిలో చాలామందికి సరిగ్గా వీసా అంటే కూడా ఏంటో తెలియదు. విమానం అంతకు ముందెక్కిన అనుభవం కూడా వారికి ఉండదు. అక్కడికి వెళ్ళాక ఏం పని చేయాలో కూడా తెలియదు. పైగా వీళ్ళని gulf దేశాలకు పంపేందుకు మీడియేటర్స్ ఉంటారు. ఇక్కడ మాత్రం వాళ్ళకి స్వర్గం చూపిస్తారు, ఏదేదో చెప్పి తీసుకెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళాక సీన్ చూస్తే మొత్తం మారిపోతుంది. వెట్టి చాకరీ చేయించుకుంటారు. ఒంటెలు గొర్రెలు కాసేందుకు వారిని ఉపయోగిస్తారు. కార్మికులుగా వెళ్ళిన వారికి ఎలాంటి హక్కులు ఉండవు. కనీసం తినడానికి తిండి సరిగ్గా ఉండదు. నీళ్లు కూడా అంతంత మాత్రమే. ప్రతిరోజు ఎండలో ఎండిపోయి రాలిపోవడం తప్ప మరో దారి కనిపించదు. అందుకే చాలామంది యజమానుల దగ్గర నుంచి పారిపోయి ఫుట్పాత్లపైన, ఫ్లైఓవర్లపైన నిరాశ్రయులుగా ఉంటారు. అక్కడి నుంచి తమను ఎలాగైనా భారత్ తీసుకురావాలని వేడుకుంటూ ఉంటారు. ప్రతిరోజు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతారు. ఒకవేళ యజమానికి ఎదురు తిరిగితే లేనిపోని ఆరోపణలు వారిపై మోపి వారిని జైలు పాలు చేస్తారు. ఇక జైలుకి వెళ్ళాక అక్కడి నుంచి తప్పించుకోవడం అంటే ఇంకేముంటుంది? వారి శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. ఎలాంటి ఆరోపణలు చేస్తారో, ఎలాంటి నిందలు మోపుతారో తెలియదు. సో ఈ విధంగా ఎంతోమంది మగ్గిపోయిన సందర్భాలు చూస్తాం. సరే, ఇక్కడ అక్కడ gulf దేశాల్లో వలస కార్మికులు పడే బాధలైతే మాటల్లో చెప్పలేం. ఇక వారి రోదనైతే అరణ్య రోదనే. తెలిసిన వారు, భాష అర్థం చేసుకునే వాళ్ళు కనిపించరు. చుట్టూ ఉన్న వాళ్ళు కనీసం వాళ్ళు మనిషిగా కూడా చూడలేరు. భారత్ నుంచి వెళ్ళేటప్పుడు ఏదో పెద్ద జీతం ఇచ్చేస్తున్నట్టు మీడియేటర్స్ నమ్మిస్తారు. కానీ అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది వాళ్ళు వెళ్ళింది జీతం తీసుకోవటానికి కాదు, నరకంలోకి అని. అక్కడ మామూలు టెంపరేచరే 55 డిగ్రీల వరకు ఉంటుంది. అలాంటి ఎండలో పనులు చేసేందుకు పెడతారు. చాలామంది పనివారిని అయితే ఇల్లు తుడిచేందుకు, పశువులకు గడ్డి వేయడానికి, కార్లు కడిగేందుకు ఇలా ఉపయోగిస్తారు. కానీ వీరికి ఉండేందుకు సరైన ప్లేస్ కూడా ఉండదు. ఆ యజమాని ఇంటి ముందే ఒక రేకుల షెడ్ ఇచ్చేస్తే అక్కడే ఉండమంటారట. కనీసం వారికి అది ఇవ్వడమే లేదు, ఎక్కువగా వాళ్ళకి చాలా ఎక్కువ ఇచ్చేస్తున్నట్టుగా వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు నిజంగా ఈ మధ్యకాలంలో బాత్రూంలోకి వెళ్ళి కొంతమంది వీడియోస్ తీసుకుంటూ ఆ వీడియోస్ పంపించి ఇక్కడ చాలా నరకయాత్ర అనుభవిస్తున్నాం, మమ్మల్ని తీసుకొచ్చేయండి, ఎవరో ఒకళ్ళు మాకు దారి చూపించాలి అంటూ చేయడం, ఇక్కడ ఎవరో ఒకళ్ళు దాన్ని ట్రోల్ చేయడం, ఆ మంత్రుల దాకా వెళ్ళటం ఈ మధ్యకాలంలో జరుగుతున్నాయి. కాబట్టి కనీసం కొంతమందికి ఉపశమనం దొరుకుతుంది. నిజంగా గతంలో ఎంతమంది ఉన్నారు అనేది అంటే మనం చెప్పలేం. ఒక రకంగా వలస కార్మికులను కట్టు బానిసలుగా చూస్తారు. గల్ఫ్కు కారు డ్రైవర్లుగా పనిచేసేందుకు వెళ్ళేవారు కూడా అన్ని పనులు చేయాల్సిందే అంటే చెయ్యాలి. వంట చెయ్యాలి, కూరలు తేవాలి, ఇల్లు కడగాలి, ఇలా అన్ని పనులు చేసి తీరాలి. చెయ్యను అనే మాట అక్కడ వినిపించకూడదు.
ఒక్క మాటలో చెప్పాలంటే గల్ఫ్లో పనంటే బానిసత్వమే. Bahrain, Kuwait, Oman, Qatar, Saudi, ఇలా UAE, ఈ దేశాలన్నీ gulf దేశాలు అంటారు. కొన్ని విషయాల్లో gulf దేశాలు రాతియుగం నుంచి ఇంకా బయటే పడలేదు. అక్కడ క్రూడ్ ఆయిల్తో సంపద వచ్చినంత త్వరగా అసలు వారి ఆలోచన విధానమే మారలేదు. అందుకే వారు తమ పనివారిని కొనుక్కున్న బానిసలుగానే చూస్తారు. The goat life movie చూస్తూ ఉంటారు. gulf దేశాల్లో బతుకు తెరువు కోసం వెళ్ళిన వారు పడే కష్టాలు ఈ సినిమా కళ్ళకు కడుతుంది. మన దేశం నుంచి లక్షల మంది మిడిల్ ఈస్ట్ దేశాల్లో కార్మికులుగా పనిచేస్తూ ఉంటారు. వీరు పడే కష్టాలు వర్ణనాతీతం. అక్షరాల బానిస బతుకు తప్ప మరొకటి కాదు. తమను ఆ నరకూపం నుంచి బయటపడేయాలంటూ కన్నీళ్లతో వేడుకునే సెల్ఫీ వీడియోలు అనేకం మనకి సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వాటన్నింటికీ ఇప్పుడు కొంతవరకు చెక్ పడొచ్చని భావిస్తున్నారు. ఎస్, ఇప్పుడు ఈ కఫాలా వ్యవస్థకు సంబంధించే మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే వలస కార్మికులలో బానిసలుగా చూసేందుకు అవకాశం ఇచ్చిన వ్యవస్థే ఈ కఫాలా వ్యవస్థ. సౌదీ అరేబియాలో 50 ఏళ్లుగా ఈ సిస్టమ్ అమల్లో ఉంది. అసలు ఏమిటి కఫాలా వ్యవస్థ అంటే, విదేశాల నుంచి వచ్చే కార్మికుల హక్కులు నిర్వచించే సిస్టమ్ ఇది. అత్యంత ధనిక gulf దేశాలకు భారత్, పాకిస్తాన్, నేపాల్, బంగ్లాదేశ్, ఫిలిప్పీన్స్ నుంచి లక్షలాదిగా వెళుతూ ఉంటారు. వాళ్ళ పాస్పోర్ట్స్ గుంజుకోవటంలో మొదలుపెట్టి చివరకు బానిసలుగా మార్చేసి పడేస్తారు. సరైన తిండి ఉండదు. జీతం ఎంత ఇచ్చినా ఎప్పుడిచ్చినా ఫిర్యాదు చెయ్యలేరు. అలాగని సొంత దేశానికి రాలేరు. తిట్టినా కొట్టినా అసలు కాపాడేవారే ఉండరు. ఉద్యోగాలేమో మారలేరు. ఇక మహిళలైతే లైంగిక దోపిడీ అదనం. అంటే యజమాని మంచివాడైతే నాలుగు రాళ్ళు వెనకేసుకుంటారు, అదే దుర్మార్గుడైతే నరకమే చూస్తారు. ఇదే కపాలా వ్యవస్థ. ఇప్పుడు ఈ పరిస్థితిలోనే మార్పు రాబోతోంది. ఎస్, కపాలా నిషేధంతో కార్మికుల బతుకుల్లో పెద్ద మార్పు వస్తుందంటే ఖచ్చితంగా అవును అనే చెప్పాలి. సౌదీ అరేబియా తీసుకున్నది మామూలు డెసిషన్ కాదు, ఒక విప్లవాత్మక నిర్ణయం. దశాబ్దాలుగా అమల్లో ఉన్న కపాలా సిస్టమ్ నిషేధించి gulf దేశాల్లో వలస కార్మికులను బానిసత్వం నుంచి బయటపడేస్తుంది. ఈ కపాలా వ్యవస్థ 1950లో అమల్లోకి వచ్చింది. ఈ వ్యవస్థ ప్రకారం ప్రతి వలస కార్మికుడు ఉద్యోగం ఇచ్చిన యజమానికి చెందినవాడవుతాడు. యజమాన్ని కఫీల్ అంటారు. ఇతనే కార్మికుడు ఎక్కడుండాలి, ఏం చెయ్యాలి, ఏం తినాలి అన్నీ డిసైడ్ చేస్తాడు. యజమానికి అపరిమితమైన స్వేచ్ఛ ఉండడంతో క్రమంగా ఈ వ్యవస్థ దుర్వినియోగం పెరిగింది. కార్మికులను బానిసలుగా మార్చేసే వాళ్ళు పెరిగిపోయారు. కనీస హక్కులు కూడా లేని పరిస్థితుల్లోకి వర్కర్స్ పడిపోయారు. దీనిపై మానవ హక్కుల సంఘాల నుంచి ఎంతో కాలంగా వ్యతిరేకత ఉంది. అంతర్జాతీయ కార్మిక సంస్థ మొదలుపెట్టి లో gulf దేశాలు నిలదీసిన సందర్భాలు చూస్తే అనేకం ఉన్నాయి. ఎస్, ఇంత జరుగుతున్నా ఏ రోజు పట్టించుకోలేదు. బట్ 2030 దీంతో ఎలాగైనా సరే సౌదీని కూడా ఒక మంచి దేశంగా మార్చాలనే నిర్ణయంతో సౌదీ రాజు తీసుకున్న ఈ డెసిషన్ మాత్రం నిజంగా మెచ్చుకోవాల్సిందే. సౌదీ అరేబియాలో 1,34,00,000 మంది మైగ్రెంట్ వర్కర్స్ ఉంటారు. అంటే సౌదీ జనాభాలో వీరు ఇంచుమించుగా 42%. విదేశీ వలస కార్మికులపై ఆధారపడి సౌదీ బతుకుతుంది. ఇళ్లల్లో పనులు, నిర్మాణ కార్మికులు, వ్యవసాయం లాంటి చోట్ల కార్మికుల అవసరం చాలా ఉంటుంది. కానీ వీరంతా అత్యంత దుర్భరంగా బతుకుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు సౌదీ తీసుకున్న నిర్ణయం దశాబ్దాల బానిస వ్యవస్థ మార్చబోతోంది. ఖతార్ ఇప్పటికే దీనికి సంబంధించి సంస్కరణలు చేసింది. ఇప్పుడు Saudi prince Mohammed Salman vision 2030లో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. కపాలా స్థానంలో కాంట్రాక్ట్ విధానాన్ని అమలు చేయబోతున్నారు. కొత్త విధానం ప్రకారం యజమానుల అనుమతితో సంబంధం లేకుండా ఉద్యోగాలు మారే వీలుంటుంది. యజమాని అనుమతితో పని లేకుండా దేశం వదిలి వెళ్లే వీలు కూడా ఉంటుంది. ఫిర్యాదు చేసే హక్కు కూడా ఉంటుంది. సౌదీ కార్మిక చట్టాలను అంతర్జాతీయ ప్రమాణాలకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయాలు తీసుకున్నట్టుగా చెప్తున్నారు. అవసరం లేదు, అవసరం. ఇక ఈ మార్పులన్నీ చేస్తే విదేశాల నుంచి స్కిల్డ్ ప్రొఫెషనల్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుందని సౌదీ రాజు భావిస్తున్నారు. సౌదీ కంటే ముందే ఖతార్ ఇలాంటి డెసిషన్ తీసుకుంది. gulf దేశాల్లో 2.5 కోట్ల మంది మైగ్రెంట్ వర్కర్స్ ఉంటారు. వీరిలో మెజారిటీ కఫాలా వ్యవస్థ కింద కట్టు బానిసల్లా పనిచేస్తూ ఉంటారు. వీళ్లలో భారతీయుల జనాభా ఎక్కువ. అంటే UAE, Saudi, Kuwait, Qatar, Oman లాంటి gulf దేశాల్లో బానిసల్లా పనిచేస్తున్న వారి జనాభా భారీగానే ఉంటుంది. ఉదాహరణకు ఖతార్ జనాభా చూసుకుంటే 30 లక్షలు. అక్కడ ఖతార్ పౌరులు 3 లక్షల మంది మాత్రమే ఉంటారు. 25 లక్షల మంది వరకు మైగ్రెంట్ వర్కర్సే ఉంటారు. వీరిలో కొంతమంది స్కిల్డ్ వర్కర్స్ మినహాయిస్తే 90% మంది కఫాలా కిందే పనిచేస్తూ ఉంటారు. 2022లో ఫిఫా ప్రపంచ కప్ కంటే ముందు ఖతార్ కఫాలా వ్యవస్థ రద్దు చేస్తుంది. దీంతో అక్కడ బానిస బతుకులకు కాలం చెల్లినట్టయింది. కనీస వేతనం కూడా అమల్లోకి వచ్చింది. ఖతార్ నిర్ణయానికి అంతర్జాతీయంగా అభినందనలు వచ్చాయి. ఈ మార్పునే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ స్వాగతించింది. ఇప్పుడు సౌదీ కూడా ఇదే బాటలో నడుస్తుంది.
జనరల్గా gulf దేశాల్లో సంపద ఉంటుంది, వెలుగులు విరజిమ్మే నగరాలు కనిపిస్తాయి. తక్కువ కాలంలోనే ప్రపంచాన్నే అబ్బురపరిచే అభివృద్ధి అక్కడ జరిగింది. కానీ మానవ హక్కులు మాత్రం ఉండవు. వలస కార్మికుల పట్ల అమానవీయ ధోరణి ఏళ్ల తరబడి అమలవుతుంది. ఇప్పుడిప్పుడే gulf దేశాలు నాగరిక చట్టాలని గురించి ఆలోచిస్తున్నాయి. ఇప్పటికైతే మార్పు వచ్చింది కేవలం రెండు దేశాల్లోనే. సౌదీ అరేబియా, ఖతార్ మాత్రమే కఫాలా దాటి బయటకు అడుగేస్తాయి. మిగిలిన దేశాలు చూస్తే చాలానే ఉన్నాయి. బానిసలుగా ఉన్న కార్మికుల సంఖ్య కూడా భారీగానే ఉంది. మిగతా దేశాలు కూడా కఫాలా దాటి బయటకు రావాలని లక్షలాది మంది కార్మికులు కోరుకుంటున్నారు. సో మొత్తానికి కఫాలా వ్యవస్థను తగ్గించడానికి, కఫాలా వ్యవస్థ లేకుండా చేయడానికి సౌదీలో తీసుకున్న డెసిషన్ పూర్తిగా చాలామంది వలస కార్మికులకు వరంగానే మారబోతోంది. సరే, ఇప్పటి వరకు చదువు లేని కార్మికుల గురించి మాట్లాడుకున్నాం. మరి ఇప్పుడు చదువున్న కార్మికులు అంటే IT ఉద్యోగుల గురించి కూడా డెసిషన్ తీసుకునే ఎలాంటి డెసిషన్స్ ఉండబోతున్నాయి? ఇప్పుడు మనకి IT రంగంలో అనేక మార్పులు వస్తూ ఉంటాయి. ఈ మార్పుల భాగంగా ఇప్పుడు ప్రస్తుతం ఏఐ వారిని వణికిస్తోందా? ఈ అంశాల గురించి కూడా అనలైజ్ చేద్దాం షార్ట్ బ్రేక్ తీసుకుని. Stay with us.